ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం చివరి దశకు చేరుకుంది. కార్తీక మాసం పూర్తయి మార్గశిర మాసం ప్రారంభం కానుంది. అయితే కార్తీక మాసం ముగిసిన తర్వాత రోజున పోలి పాడ్యమిని జరుపుకుంటారు. డిసెంబర్ రెండో తేదీన సోమవారం నాడు పోలి పాడ్యమిని జరుపుకోవాలి. ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదలడం, శివాలయాల్లో దీపాలు వెలిగించడం చేస్తే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలి? నదుల్లో దీపాలు వదలలేనివారు ఇంట్లోనే పోలి దీపాలు ఎలా వదలాలి? పాడ్యమి రోజున ఇంట్లో దీపారాధన ఎలా చేయాలి? పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పోలిపాడ్యమితోనే కార్తీకమాసానికి సంబంధించిన పూజాలన్నీ పూర్తవుతాయి. అంతేకాదు, పోలిపాడ్యమి రోజున దీపం వెలిగిస్తే కార్తీకమాసం నెలరోజులపాటు దీపాలు వెలిగించినంత పుణ్యఫలం దక్కుతుంది. ఈ ఒక్క రోజు వెలిగించే దీపం వల్ల కోటిరెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. డిసెంబర్ రెండు సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే పోలిపాడ్యమి రోజున చేసే దీపారాధనకు చాలా ప్రత్యేకత ఉంటుంది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు ముప్పై వత్తులతో దీపారాధన చేయాలి. బియ్యపిండితో ఒక పిండి ప్రమిదను తయారు చేసుకుని ముప్పై వత్తులను ఒక గుత్తిలాగా కట్టి ఆవు నెయ్యి పోసి ముప్పై వత్తులతో పిండి దీపం వెలిగించాలి. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఏదైనా నది దగ్గరకు వెళ్ళి అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదిలో దీపాలు వదలాలి. ముందుగా ఒక అరటి డొప్పును తీసుకోండి. తర్వాత మూడు లేదా ఐదు గుబ్బ వత్తులను తీసుకుని వాటిని ఆవు నెయ్యితో తడిపి అరటి డొప్పు మీద పెట్టుకుని పసుపు కుంకుమలు వేసి పూలతో అరటి డొప్పను అలంకరించుకుని దీపం వెలిగించాలి. దీన్నే పోలి దీపం అని అంటారు. ఈ పోలి దీపాన్ని నదిలో వదలాలి. దీపాలను నదిలో వదిలేటప్పుడు నీటిని మూడుసార్లు ముందుకు తోస్తూ దీపానికి నమస్కారం చేసుకోండి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పూలు వేసి నీటిని తలపైన పోసుకుని నమస్కారం చేసుకోవాలి. అలాగే డబ్బు కష్టాలతో బాధపడేవారు ఒక రూపాయి బిళ్లను చేతిలో పెట్టుకుని గంగాదేవికి నమస్కారం చేసి నదిలో రూపాయి బిళ్లను వేయండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. నదుల్లో దీపాలు వదలలేనివారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఒక పెద్ద టబ్బును పెట్టుకుని అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు పూలు వేసి అరటిడొప్పులో దీపాలు వదలవచ్చు. ఈ విధంగా ఉదయం పోలి దీపాలు వదిలి సాయంత్రం గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి శివాలయానికి వెళ్లి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి.
అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా ఈ పాడ్యమి రోజున శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ పోలి పాడ్యమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో కాని మీ బీరువాలో కాని పెట్టుకోండి. పాడ్యమి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించాలంటే ఈ పోలి పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలి కథను వినాలి. ఎవరైతే ఈ శక్తివంతమైన పోలికథను వింటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివకేశవుల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. నదిలో దీపాలు వదిలినవారు ఈ పోలి కథను విని తలపైన అక్షింతలను వేసుకోవాలి. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్లు ఉండేవాళ్లు. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చాలా దైవభక్తి ఎక్కువ. చిన్న కోడలైన పోలి అత్తగారు మహాగెయ్యాలది. చిన్న కోడలు పోలిని అస్సలు పట్టించుకోదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని పోలి అత్తగారు అనుకుంటూ ఉండేది. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందని పోలి అత్తగారు విర్రవీగుతూ ఉండేది. అందుకే కార్తీకమాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయల్దేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. చిన్న కోడలైన పోలితో మాత్రం పూజలు చేయనిచ్చేది కాదు. చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనని, చిన్న కోడలు దీపం పెట్టకుండా ఉండాలని పూజ సామాగ్రిని ఇంట్లో లేకుండా పోలి అత్తగారు చేసేది. చిన్న కోడలైన పోలి కార్తీకమాసంలో ఇంట్లో దీపం పెట్టకుండా ఉండాలని అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనేలేదు. చిన్న కోడలు పోలి తన తెలివితేటలతో పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో వత్తులను తయారు చేసుకుంది. అలాగే మజ్జిగను చిలికేటప్పుడు కవ్వానికి ఉన్న వెన్నని తీసుకుని ఆ వెన్నతో దీపాలను వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిమీద బుట్టని బోర్లించేంది. ఇలా కార్తీక మాసం నెలరోజులపాటు నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకమాసం చివరి రోజున కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయల్దేరింది. వెళుతూ వెళుతూ ఇంటి పనులన్నీ పోలికి అప్పగించి మరీ వెళ్ళింది. కాని పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. ముక్కోటి దేవతలందరూ సంతోషించి పోలిని స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు.
కాని ఆ విమానంలో పోలి ఉండేసరికి అత్తగారికి కోపం వచ్చింది. ఎలాగైనా పోలితో పాటుగా వాళ్లు కూడా స్వర్గానికి వెళ్లాలనే ఆత్రంలో పోలి కాళ్లని పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలో ఉన్న పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని దేవదూతలు వారికి చెబుతూ వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తల్చుకుంటూ పోలి పాడ్యమి రోజున ఉదయాన్నే అరటిదొప్పలలో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తిశ్రద్ధలతో ఆడంబరాలు లేకుండా దేవుడిని పూజిస్తారో మంచి ఫలితం కనిపిస్తుందని ఈ కథ సారాంశం. అహంకారంతో చేసే పూజల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.